ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి బాబాగారు చెప్పబోయే ఆ సందేశం ఏంటో ఇప్పుడు సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నన్ను నమ్మి ఈ క్షణమే ఇది విను. వచ్చే గురువారం రోజుకి నీ కోరిక తప్పకుండా నేను తీరుస్తాను. నమ్మి ఇప్పుడే ఇది వినుబిడ్డా, ఆనందిస్తావు అని బాబాగారైతే చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నీ baba నీతోనే ఉన్నారు అని నువ్వు నమ్మినట్లయితే ఇప్పుడే ఈ క్షణమే ఇది వినేసేయమ్మా. నీ జీవితాన్ని అందంగా ఆనందంగా మార్చడానికి నేను ఒక రోజును ఎంచుకున్నాను. ఖచ్చితంగా ఆ రోజు అలానే జరిపిస్తాను. నీ ఊహకందని అదృష్టాన్ని నీకు అందిస్తాను. నీ జీవితం అందంగా ఆనందంగా ఉండడానికి నేను వచ్చే గురువారం నీకు ఖచ్చితంగా ఒక వరాన్ని ఇవ్వబోతున్నాను. కాదనకుండా ఆనందంగా స్వీకరించు బిడ్డా, నీ జీవితమే మారిపోతుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి నీ సమస్య తీరిపోవాలి అని, నీ కష్టాల నుంచి బయటపడేయాలి అని నన్ను కోరుతున్నావు కదా. ఆ సమస్యకు పరిష్కారం కోసమే నేను ఎన్నో ప్రయత్నాలు కూడా చేస్తున్నాను. దిగులు పడకమ్మా, అన్నిటినీ నేను మారుస్తాను, నేను చక్కబెడతాను. ఇక నీకు మంచి రోజులు రాబోతున్నాయి. అతి త్వరలోనే నీ సాయి ఆశీర్వాదంతో నీకు అధిక మొత్తంలో ధనం దక్కబోతుంది. దానికోసమే కదా, ఆ రోజు కోసమే కదా నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు. అప్పుల బాధలతో ఇప్పుడు సతమతమవుతున్నావు కదా. ఇలా నా బిడ్డ బాధపడుతూ ఉంటే నేను అసలు చూడగలనా చెప్పు తల్లి. అందుకే నీకోసం ఒక గొప్ప వరాన్ని నేను గురువారం రోజు నీకు అందివ్వాలి అని నిర్ణయం తీసేసుకున్నానమ్మా. ఇక ధనలక్ష్మి నిన్ను అనుగ్రహిస్తుంది. నీ ఇల్లంతా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, ధనం నీ చేతికి అందింది కదా, నా baba నాకు ఉన్నారు కదా అని ఆడంబరంగా ఖర్చు చేయకు. అవసరమైన దానికి మాత్రమే ఖర్చు పెట్టు. తరువాత నువ్వు ఆనందంగా ఉండడానికి ఒక సొంత ఇల్లు నిర్మించుకో. నీకంటూ ఒకటి ఉండాలి కదా బిడ్డ. ఎన్ని రోజులని ఒకరి మీద ఆధారపడతావు చెప్పు. మిగతా ధనం నీ పిల్లల భవిష్యత్తు కోసంగా దాచిపెట్టు. పొదుపుగా ధనాన్ని వాడుకొని జాగ్రత్త చేసుకోమ్మా. ఇన్ని రోజులు డబ్బు లేకుండా నువ్వు ఎన్నోసార్లు కన్నీరు కార్చావు. అందుకే నీకు ముందుగానే ఇన్ని జాగ్రత్తలు చెబుతున్నాను. వృధా ఖర్చులు చేయకు బిడ్డా. ఇక నీ సమస్యలన్నీ పరిష్కరిస్తాయి. మానసికంగా శారీరకంగా నువ్వు దృఢంగా ఉండగలవు. నేను చూపే మార్గంలో నువ్వు నడిస్తే నీకు కుప్పలు కుప్పలుగా డబ్బు చేరుతుంది తల్లి. మాటిస్తున్నానమ్మా, ఇక నువ్వు నీ బాబాని నమ్మి ఒక్క పని చేసి చూడు.
తరువాత నీకు జీవితమే మారిపోతుంది. గురువారం రోజు కానీ, మంగళవారం కానీ, శుక్రవారం కానీ 9 యాలకులు, 9 లవంగాలు తీసుకొని వాటిని ఒక మూటలాగా కట్టి నా పాదాల దగ్గర కానీ లక్ష్మీదేవి పాదాల దగ్గర కానీ ఉంచి శ్రీ లక్ష్మీ కవచం చదువుతూ వాటికి ధూపం వేసి తల్లి. అలా ధూపం వేశాక ఆ రాత్రి అంతా అలానే ఉంచి మరుసటి రోజు ఆ యాలకును లవంగాలను నీకు డబ్బు వచ్చే చోటులో పెట్టు. ఈ పరిహారం మంగళవారం కానీ, శుక్రవారం కానీ, గురువారం కానీ చేసి చూడు. ఇలా చేయడం వల్ల నీకున్న డబ్బు సమస్యలు, కష్టాలు, నరదిష్టి, మీ ఇంట్లో ఉన్న సమస్యలు మొత్తం తొలగిపోతాయి. అప్పులన్నీ తొలగిపోయేలా నేను చేస్తాను కదా. నీకు నేనున్నానమ్మా, నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. అస్సలు ముందు నీలో ఉన్న చెడు లక్షణం ఏంటో తెలుసా? అన్నిటికీ కంగారు పడటం. ఏ చిన్న సమస్య వచ్చినా సరే దానికి కంగారు పడతావు. ముందు దాన్ని తగ్గించుకో బిడ్డా. చిన్న చిన్న విషయాలను అస్సలు పట్టించుకోకు. ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో. తర్వాత అన్నీ సవ్యంగా మారుతాయి. నేను మారుస్తాను కదా. వచ్చే గురువారం నీకు నీ కుటుంబానికి మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. నా ఆశీర్వాదంతో నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డా. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే నీ baba ఉంటారు అని నమ్ము. నమ్మకంతో ఉండమ్మా, అంతా శుభమే జరుగుతుంది. నువ్వు నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మావు కదా, ఇక నీ జీవితమే నీ వశమయ్యేలా చేస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు బిడ్డా. నాకెంతో ఇష్టమైన గురువారం రోజున నీకు ఒక మంచి దారిని చూపించబోతున్నాను. నీ బాబాని నమ్మావు కదా, ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, డబ్బు సమస్యలతో, అనారోగ్య సమస్యలతో లేదా కుటుంబ కలహాలతో, సంతానం కోసమో వివాహం కోసమో బాధపడుతున్న మనందరికీ బాబాగారు తప్పకుండా త్వరలోనే ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తారు అని చెప్పారు. బాబాగారు ఒకసారి మనకి చెప్పారు అంటే అది ఖచ్చితంగా అలానే జరిగి తీరుతుంది. మనం నమ్మకంతో ఉండాలి, కానీ ప్రతిదీ కూడా బాబాగారు మన సొంతమయ్యేలా చేస్తారు. మన జీవితాన్ని మంచిగా అద్భుతంగా మార్చడానికి ఎన్నెన్నో మంచి మంచి దారులు మనకి చూపిస్తారు. ప్రతిరోజు కూడా మనం baba దగ్గరికి వెళ్ళి కన్నీరు కారుస్తూ ఎన్నో సమస్యలు, కష్టాలు అన్నిటిని చెప్పుకుంటూనే ఉన్నారు. అవన్నీ బాబాగారు వింటూనే ఉన్నారు. ఇక మీరు ఏమాత్రం బాధపడకుండా, భయపడకుండా baba ఉన్నారు, నాకు తోడుగా ఉన్నారు అని నమ్మినట్లయితే ఖచ్చితంగా సమస్యలకు పరిష్కారం చూపుతారు. అలానే అప్పుల్లో కూరుకుపోయి ఉన్నారు, లేదా డబ్బు సంపాదించలేకపోతున్నాము, లేదా డబ్బు నిలవడం లేదు అని అనుకున్న వాళ్ళకి ఒక చక్కని పరిష్కార మార్గం బాబాగారైతే చూపించారు. ఒక క్లాత్ అనేది తీసుకొని దానికి పసుపు రాసి అందులో 9 యాలకులు, 9 లవంగాలు వేసి ఒక ముడుపులాగా కట్టి దాన్ని ధూపం అనేది వేసి సాంబ్రాణి వేసి baba పాదాల వద్ద కానీ లేదా లక్ష్మీదేవి అమ్మవారి పాదాల దగ్గర కానీ పెట్టి శ్రీలక్ష్మి కవచం చదువుతూ దానికి ధూపం వేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మనకి baba గారు మనకి చెప్తున్నారు. baba మనకి చెప్పారు అంటే దాని వెనక ఎంతో ఒక అర్థం అనేది ఉంటుంది, దానికి పరమార్థం కూడా ఉంటుందన్నమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నిర్లక్ష్యం చేయకుండా baba చూపిన దారిలో నడుస్తూ baba చెప్పిన విధంగా ఈ చిన్న పరిహారాన్ని మంగళవారం కానీ శుక్రవారం కానీ ఒక 5 మంగళవారాల లేదా 5 శుక్రవారాలు కానీ 3 సార్లు కానీ 3 మంగళవారాలు కానీ ఎప్పుడైనా సరే చేసినట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే అతి కొద్ది రోజుల్లోనే మనం చూస్తాము. నమ్మి మనం baba ని పూజించాలి కానీ ఖచ్చితంగా మన జీవితంలో సిరి సంపదలు అష్టైశ్వర్యాలు అయితే కలుగుతాయండి. కొంతమంది అంటూ ఉంటారు, baba నాకు తోడు లేరు, ఏమీ చేయడం లేదు, అసలు baba నే నాకు తోడు లేరు, అసలు లేరు baba అని. ఇది అసలు మీరు అసలు అనుకోవద్దండి, అసలు పట్టించుకోవద్దు. ఎందుకంటే baba మనతోనే ఉన్నారు ఫ్రెండ్స్. baba మనం కోరిన వెంటనే ఒక కోరికను తీర్చలేదు అంటే దాని వెనక ఏదో ఒక అర్థం అనేది ఖచ్చితంగా ఉండే ఉంటుంది. అంటే ఆ కోరిక తీర్చడం వల్ల మనకి ఏదైనా ఆపద రావడం కానీ లేదంటే దానికన్నా ఇంకా మంచిది రావడం కానీ ఇలా ఏదో ఒకటైతే ఉంటుందన్నమాట. మీరు ఇవన్నీ baba లీలలు, baba అంతరార్థం ఏంటో అర్థం చేసుకోండి. అలా కాకుండా ప్రతిక్షణం బాధపడుతూ ఉంటే మీరే కదా బాధపడాల్సి వస్తుంది. అలా ఎప్పుడూ బాధపడకుండా baba ఉన్నారు అని నమ్మినట్లయితే ఖచ్చితంగా జీవితం అనేది ఎంతో ప్రశాంతంగా సంతోషంగా ఉంటుందన్నమాట. baba ని నమ్మండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితంలో ఏదో ఒక రోజు మార్పు అనేది వస్తుంది. ఇక మరి చూసారు కదండి అదే వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో baba గారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.